హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ శారీ బిజినెస్ అనేది ఒక పెద్ద మహాసముద్రం లాంటిదండి. ఈ చీరల మహాసముద్రంలో కొత్త కలెక్షన్స్ అలల్లా ముందుకు దూసుకొస్తూనే ఉంటాయండి. ఈ కొత్త కలెక్షన్స్ ఫెస్టివల్స్ వస్తున్నాయి కదండి, కొత్త కలెక్షన్స్ కోసం నేను కూడా నా దగ్గర ఉన్న పాత కలెక్షన్స్లో ఒకటైన ట్రెండింగ్ బటర్ఫ్లై శారీస్ని క్లియరెన్స్ సేల్లో పెట్టాలనుకుంటున్నానండి. ఇంకా నా దగ్గర త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నేవీ బ్లూ కలర్, ఇంకా వైన్ కలర్, ఇంకా కనకాంబరం కలర్ అనుకోండి. ఈ త్రీ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు వాట్సాప్ చేయండి. ప్రీవియస్ వీడియోస్లో మన కలెక్షన్స్లోనే ఇది సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చానండి. ఇప్పుడు ఫిఫ్టీ రూపీస్ లెస్ చేసి నేను సిక్స్ నైంటీ నైన్కే ఫ్రీ షిప్పింగ్లో ఇస్తున్నాను. ఒకటైతే six ninety nine free shipping. ఇంకా మీరు మూడు తీసుకునే ఉద్దేశం ఉంటే వాట్సాప్ చేయండి, నేను ఇంకా తక్కువ ప్రైస్కి హోల్సేల్ ప్రైస్కే ఇస్తాను. మూడు తీసుకుంటే మాత్రమేనండి, ఒకటైతే సిక్స్ నైంటీ నైన్. ఇంకా నా ఛానల్ తొందరగా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు చేసేయండి, ఒక లైక్ కూడా వేసేయండి. మీరు చేసే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్గా నా ఛానల్ ఇంకా గ్రో చేయడానికి చాలా హెల్ప్ అవుతుంది. నా బిజినెస్ కూడా ఇంకా గ్రో అవుతుంది. నా గ్రోలో మీరు కూడా పార్ట్నర్స్ అవుతారు. Thank you.